ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. భక్తులందరికీ కూడా, ప్రేక్షక మహాశయులందరికీ, భక్తులందరికీ నమస్కారములు. మనకు ప్రతి నిత్యము కూడా జీవితంలో అనేకమైనటువంటి సుఖ దుఃఖాలతో జీవితం నిండి ఉంటుంది. ఈ సుఖ దుఃఖాల్లో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ప్రతినిత్యం కూడా ఎవరికి ఏదో ఒక కష్టం అనేది ఎదుర్కొని ఉంటూ ఉంటారు. అది ఏ రకంగా కూడా మనకు లాభసాటి కాగా ఇంకా పైగా దాన్ని దాని యొక్క కష్టములన్నీ కూడా ఇంకా వ్యతిరేకమైన చర్యలకు వెళ్తూ ఉంటుంది. మరి వీటిని మనము ఎలా ఎదుర్కొని పైకి రాగలము అనే దాంట్లో సందేహం అనేది ప్రతి మనిషికి ఉంటుంది. మరి వీటి నుంచి మనం బయటికి పడడం ఎలా? దానిలో ఉండేటువంటి ఆ యొక్క దరిద్ర దేవత అని మనం ఏదైతే అనుకుంటామో, ప్రతి ఏది మొదలుపెట్టినా మనకు రివర్స్ కావటమనో, ఏది మొదలుపెట్టినా మనకు ఆటంకాలు ఉండటమో జరుగుతూ ఉంటుంది. ఆ పనులన్నీ జాప్యం జరుగుతూ ఉండడం వల్ల నిరాశ నిస్పృహలోని ఎప్పటికీ మనం ఎంత చేసినా ఇంతేనా మన జీవితం అని ఒక ఆలోచనలో ఉంటాం. కాబట్టి దానికి మనము అనేక విధమైనటువంటి మార్గాలు అనేటువంటి సూచించబడుతున్నాయి. మరి ఆ మార్గాల్లో ముఖ్యంగా మనము ఈ ద్వాదశ రాసుల వారికి ప్రతినిత్యము కూడా ఏదో ఒక కష్టంతో బయటపడటానికి ఏ విధమైనటువంటి పరిష్కారాన్ని చూసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాం. కాబట్టి దానికి సంబంధించి అలక్ష్మీ నిరహరణ అంటే మనం దరిద్ర దేవతని సంస్కృతంలో అలక్ష్మీ నిరహరణార్థం అని అంటాం. అంటే అలక్ష్మి అంటే స్థిరమైనటువంటి లక్ష్మి కాకుండా మన ఇంట్లో వస్తూ వెళ్ళిపోయేటువంటి లక్ష్మిని అలక్ష్మి అంటాం. కాబట్టి అటువంటివి కాకుండా స్థిరమైన లక్ష్మి మన ఇంట్లో నివాసం ఉండేటట్టుగా మనం ఏం పాటించాలి, దానికి ఏమిటి పరిష్కారం అనేటువంటిది ఈ ద్వాదశ రాసుల్లో మనకు అశ్విన్యాది నక్షత్రాదులు అట్లానే చేసుకోవాల్సినటువంటి పరిహారాలు అనేది ఈ యొక్క ఏ విధానంలో మనం చేసుకోవాలి, ఏ దేవతను ఆరాధన చేయాలి అనేది ప్రత్యేకంగా మనం సూచించబడుతుంది. అందరూ కూడా భక్తులు ఈ యొక్క జరుగుతున్నటువంటి ఏదైతే వీడియో అంతా కూడా తిలకించి పూర్తిగా దానిలో క్రమబద్ధంగా చేసుకొని ఆ పరిహార మార్గాలు ఎంచుకొని పరిష్కారం తీసుకొని దేవకృప అనుగ్రహం కలిగి అలక్ష్మి నిరణమై స్థిరలక్ష్మి కలగాలని కోరుకుంటూ ఆ దరిద్ర దేవత ఏదైనటువంటి జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మి యొక్క లక్ష్మీదేవి యొక్క అరికాల్లో ఉంటుంది. ఆ జ్యేష్ఠాదేవి ఏదైతే ఉంటుందో, ఎప్పుడైతే మన ఇంట్లో లక్ష్మి వెళ్ళిపోతుందో వెంటనే జ్యేష్ఠాదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి జ్యేష్ఠాదేవి నిర్హరణార్థం. అందుకనే జ్యేష్ఠ మాసంలో అందరూ కూడా అన్ని దేవతామూర్తులకి వసంతోత్సవాలు చేస్తారు. ఎందుకంటే వసంతోత్సవంతో నవ ఏదైనా కూడా అలక్ష్మి అనేది ఏదైతే అక్కడ క్షేత్రంలో కనుక ప్రవేశించినట్లయితే ఆ అలక్ష్ములన్నీ కూడా తొలగిపోయి స్థిరమైన లక్ష్మి పొందటానికి దేవతా స్వరూపానికి కూడా ఆ యొక్క దృష్టి దోషాలన్నీ కూడా, ఆ దృష్టి అంటే కొంతమంది ఆ దేవుణ్ణి చూడంగానే కూడా ఆ అన్ని విధాలుగా కూడా స్వామి మనందరికీ కూడా నరదృష్టి నరఘోషలు అన్నీ అందరికీ ఉంటాయి. అవన్నీ తొలగింపజేయాలని దేవుడి దగ్గరికి వెళ్తాం. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనము అక్కడ ఆయనకి వేసినటువంటి ఈ యొక్క ఆహారాలు ఇవే చూస్తాం. కానీ దేవుడు అనుగ్రహం కలగాలని ఎవరు కోరుకోరు అక్కడ వెళ్తే. కొంతమంది దైవత్వాన్ని కూడా మనం అక్కడ చూసి ఆ స్వామి స్వరూపం లీలా వినోదాలు అనేకం కూడా ఉన్నాయి అక్కడే. అంటే ప్రతిదీ కూడా క్షేత్రంలో మనం చూస చూడవలసినటువంటి క్షేత్రాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పరిష్కార మార్గంగా సూచిస్తూ మనకుండేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ యొక్క దరిద్రత తొలగింపజేయడానికి ద్వాదశ రాశుల వారికి ఫలితాలు చెప్పబడుతుంది. నమస్కారం. శ్రీమాత్రే నమః. తదుపరి రాశి తులారాశి. తులారాశిలో మూడు నాలుగు పాదాలు చిత్తా నక్షత్రము, అట్లాగే స్వాతి నాలుగు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. ఇది తులారాశికి సంబంధించింది. ఈ యొక్క తులారాశి వారికి అదృష్ట దేవత ఈ యొక్క దురదృష్టాన్ని వీడి అదృష్ట దేవతగా, దరిద్ర దేవతంతా వీడి అలక్ష్మి నిరహార్థమే లక్ష్మీ ప్రాప్తి కోసం ఈ చిత్తా నక్షత్రం వారు మూడు నాలుగు పాదాలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఈ చిత్తా నక్షత్రానికి ముఖ్యంగా చెప్పాలంటే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేయటం అనేది మంచిది. ప్రేమతత్వంతో ఉంటారు వీరు. అతి ప్రేమ కూడా ఏమవుతుంది, కష్టానికి దారితీస్తుంది. కాబట్టి అతి ప్రేమ అనేది పనికిరాదు వీరికి. అది కంట్రోల్ చేసుకొని ఉండటం వల్ల చిత్తా నక్షత్రం వారికి అతి ప్రేమ వల్ల కూడా కష్టాలు వస్తూ ఉంటాయి.
అది కూడా ఒక మంచిదైన సూచన, ఇది ఒక మంచిది కాదని చెప్పటం. స్వాతి నక్షత్రానికి ఏంటంటే అత్యధికంగా మాట్లాడటంతో పాటు వారికి నచ్చితే మంచని, వారు నచ్చకపోతే చెడని ఏదైతే అనుకుంటున్నారో అది తొందరగా బయట పెడుతూ ఉంటారు. అది కూడా అంత మంచిదైనటువంటి కాదు. తర్వాత విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు వీరికి ఒకరు పైకి వస్తుంటే ఇంకొకరు ఆలోచన చేస్తూ ఉండడం, వాళ్ళని ఎలా దింపడం అనే ఆలోచన కన్నా తనకు తాను ఏం చేసుకుంటే బాగుంటుంది అని వాళ్ళు ఆలోచించడం వల్ల కష్టాలన్నీ తొలగిపోతాయి. మొత్తం మీద తులారాశి వారికి చూసినట్టయితే ఈ తులారాశి వారికి కూడా కష్టాలు అనేవి సహజంగా ఉంటాయి. తన సొంత వాళ్ళే ఇబ్బందులతో తన యొక్క ఐడియాలజీని దెబ్బతీసే అవకాశం ఉంటుంది. ఈ ఐడియాతో మంచిగా పోదామనుకున్నా కూడా చెడుకు ఎదురయ్యే సమస్యలుగా వస్తుంటుంది. వాక్చాతుర్యం ఉన్నా ఏమీ లాభం లేకుండా ఉంటుంది. వీరి కష్టాలంటే చిన్నప్పటి నుంచి మనం చూస్తున్నామే కదా అన్న ఆలోచనతో ఉంటారు, నడిచిపోతుంది కాలం అని. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క చిత్తా నక్షత్రం వారికి ఏదైతే జీలకర్ర ఉంటుందో ఇంట్లో జీలకర్రని దంచి పొడిగా చేసుకొని దీనిలో బెల్లాన్ని కొద్దిగా కలిపి నీళ్ళల్లో పోయాలి. అంటే పారే నీటిలోనే పోయాలి. ఒక గ్లాసు మందం. ఎప్పుడు చేయాలి అంటే దీన్ని ఒక మంగళవారం రోజు కానీ ఆదివారం రోజు కానీ ఈ బెల్లాన్ని జీలకర్ర దంచినటువంటి పొడిని అందులో కలిపి ఆదివారం రోజు పారే నీటిలో వేస్తే వీరికి ఉండేటువంటి ఈ కంట్రోలింగ్ పవర్ ఏదైతే ఇందాక చెప్పానో వాటికి సంబంధించి అవన్నీ కూడా కంట్రోల్ అయ్యి దరిద్ర దేవత తొలగిపోయి అదృష్ట దేవతగా మారి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. స్వాతి నక్షత్రం వారికి చూసినట్టయితే వీరికి మనకు ఇవి దొరుకుతూ ఉంటాయి. ఏమంటే ఆ పచారీ దుకాణాల్లో చాక్లెట్ రూపంలో పౌడర్ లాగా అవి కానీ, లేకపోతేనా తీపి పదార్థానికి దగ్గరగా ఉండేటువంటివి. తీపి పదార్థం అంటే ఈ ఇప్పుడు కాలంలో మనం చూసే పదార్థాలు ఈ చాక్లెట్లు చాలా విధాలుగా ఉంటాయి. లేదా కాఫీ ఏదైతే ఉందో కాఫీ పొడి, కాఫీ పొడిని దాంతోపాటు ఏదైనా ఒక బెల్లం, బాగా మెత్తగా ఉండేటువంటి తాటి బెల్లం కానీ, మనకు ఇక్కడ దొరకవు, ఈ తమిళనాడులో దొరుకుతాయి తాటి బెల్లాలు. కాఫీ పొడి లేకపోతే తాటి బెల్లం కానీ, ఈ తాటి బెల్లంతో పానకం చేసి శనేశ్వరుడికి నైవేద్యంగా పెట్టడం వల్ల చాలా మంచి కలుగుతుంది. అట్లానే విశాఖ నక్షత్రం వారు ఇంద్రాగ్ని దేవతలు, వీరికి మనకు బయట పచ్చకర్పూరము, యాలక్కాయలు, జాజికాయ, సుగంధ ద్రవ్యాల పొడి ఏదైతే ఉంటుందో అభిషేకానికి ఇవ్వటం కానీ, సుగంధ ద్రవ్యాలతో తాంబూలం కనుక కట్టి అమ్మవారి దగ్గర పెట్టి ఆ తాంబూలం వేసుకున్నా కానీ మంచి కలుగుతుంది. అలక్ష్మి దోషంపై లక్ష్మి ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద తులారాశి వారికి చూసినట్టయితే మనం ఈ యొక్క అమ్మవారి ఆరాధన చాలా విశేషంగా చేసుకోవటం వల్ల మంచి కలుగుతుంది. ఏదైనా వాళ్ళ ఇష్టమైనటువంటి శక్తి రూపంలో వస్తు ధన రూపేణా కూడా ఇస్తే కష్టాలను తొలగిపోయి ఏవైతే దరిద్ర దేవతగా గోచరిస్తున్నాయో అవన్నీ తొలగిపోయి లక్ష్య ప్రాప్తి కలుగుతుంది. నైవేద్యంగా వీరు పచ్చకర్పూరంతో చేసేటువంటి పదార్థాలని ఏవైతే లడ్డూ కానీ అవి కాకుండా సులువుగా అయ్యేటువంటి ఏవైతే ఉన్నాయంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదం ఏదైతే ఉంటుందో దాని నైవేద్యంగా సాక్షాత్తు నారాయణ సూర్యనారాయణ స్వామికి ఆదివారం కనుక పెట్టినట్లయితే తులారాశి వారికి చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా మీరు సూర్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం ఎల్లప్పుడూ మంచిది. ఇటువంటివి అలక్ష్మి దోషాలపై లక్ష్మి ప్రాప్తి.